ఫెర్టిలైజర్స్ లిమిటెడ్ మీ పంటని బలపరచడానికి కావలసిన పొటాష్ ఇప్పుడు సేంద్రియ రూపంలో మన ఎన్ఎఫ్ఎల్ వారి కిసాన్ కి లష్. దీనిలో ఉన్న 14.5% పొటాష్ మీ భూమికి కావలసిన సారాన్ని ఇస్తుంది. మట్టిలో తేమని నిల్వ ఉంచి నీటి అవసరాన్ని తగ్గిస్తుంది. మొక్క పెరుగుదలను బలపరిచి అధిక దిగుబడిని ఇస్తుంది. మరింత ఎక్కువ పోషకాలు, పండ్ల పరిమాణంలో పెరుగుదల, కీటకాలు మరియు తెగుళ్ల నుంచి రక్షణ. ప్రతి మొక్కజొన్న, మిరప మొదలగు అన్ని కూరగాయల పంటలే కాక అరటి, మామిడి, బత్తాయి వంటి పండ్ల తోటల నుండి
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి సిస్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రవాస భారతీయులు దేశ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలుగా నిలుస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయ విధానాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో మామిడిని పండించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా విజన్ 2047 ప్రణాళికను రూపొందించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో పర్యటిస్తారు. స్వాతంత్ర్య సమరయోధులు అల్లూరి సీతారామరాజు జయంతి ఈరోజు. వార్తల వివరాలు. ప్రవాస భారతీయులు దేశ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలుగా నిలుస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ట్రినిడాడ్ టొబాగోలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి అక్కడ ఏర్పాటు చేసిన ప్రవాస భారతీయుల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ విదేశాలకు వలస వచ్చినప్పటికీ దేశ విలువలను పాటించడంలో వాళ్లు సఫలీకృతమయ్యారని తెలిపారు. కాగా 5 దేశాల పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి గత రాత్రి ట్రినిడాడ్ టొబాగోలోని పోర్ట్ ఆఫ్ స్పెయిన్కు చేరుకున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో మామిడిని పండించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతులు, పల్ప్ పరిశ్రమల ప్రతినిధులతో ముఖ్యమంత్రి నిన్న సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ మామిడి గుజ్జుపై వస్తుసేవల పన్ను జీఎస్టీ తగ్గించేలా కేంద్ర ప్రభుత్వంతో చర్చిస్తామని పేర్కొన్నారు. తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా విజన్ 2047 ప్రణాళికను రూపొందించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని పారిశ్రామిక వాడలో ఒక ప్రైవేటు నగల సంస్థ తయారీ కేంద్రాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెట్టుబడులను ఆకర్షించడంలో తెలంగాణ ముందుందని చెప్పారు. హైదరాబాద్ నగర అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని రేవంత్ రెడ్డి తెలుపుతూ,
తెలంగాణ రాష్ట్రము పెట్టుబడులను ఆకర్షించే దిశగా దేశంలోనే ఒక వ్యాపార కేంద్రంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దాలని మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగవ నగరాన్ని భారత్ ఫ్యూచర్ సిటీని ఈరోజు ప్రపంచానికి అందించబోతుంది. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ ఇవ్వడం, రాబోయే 100 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ఏం అవసరం ఉందో ప్రణాళికలు రచించి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా జిల్లాలో 1290 కోట్ల రూపాయలతో చేపట్టే తాగునీటి పథకం పనులకు నరసింహపురం గ్రామంలో శంకుస్థాపన చేస్తారు. ఈ పథకం కింద 10 లక్షల మందికి తాగునీరు అందించేలా ప్రణాళికలు రూపొందించారు. అనంతరం నిర్వహించే బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారని అధికారులు తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా శాంతివనంలో మూతపడిన గనుల్లో పచ్చదనం అభివృద్ధి, స్థానికులకు జీవనోపాధి అనే అంశాలపై Singareni collieries company, coal India లిమిటెడ్లు హార్ట్ఫుల్నెస్ సంస్థతో కేంద్ర మంత్రి సమక్షంలో నిన్న అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరిగిన గనుల తవ్వకాలలో బొగ్గు తవ్వేసిన 143 ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. గనుల ప్రాంతాల్లోని రైతుల భూముల్లో సారాన్ని పెంచడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్రవాదుల స్థావరాలపై దర్యాప్తు కొనసాగిస్తున్నామని కర్నూలు డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. ఇటీవల రాయచోటిలో ఉగ్రవాదులు అబూబకర్ సిద్దికీ, మహ్మద్ అలీని తమిళనాడు ఐబీ పోలీసులు అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించిన వివరాలను డీఐజీ నిన్న వెల్లడించారు. పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నామని, సేకరించిన వివరాల ఆధారంగా దర్యాప్తు కొనసాగిస్తున్నామని ఈ సందర్భంగా డీఐజీ తెలుపుతూ,
Coimbatore bomb blast case, Egmore bomb blast case, బెంగళూరులో 2013లో Malleswaram bomb blast, Abubakar Siddiqui alias Amaluna అనే వ్యక్తి ప్రథమ నిందితుడు. వీళ్ళంతా కూడా అల్ఉమా ఉగ్రవాద సంస్థకు చెందినవారు. ఈ ఐఎస్ఐఎస్ గాని ఈ అల్ఉమా గాని వాళ్ళ అనుచరులు ఎవరు, ఇక్కడ లోపాయికారిగా వీళ్ళకి సహకరిస్తున్న వాళ్ళు ఎవరందరూ వివరాలు కూడా మనం త్వరలోనే చేపడతాం. అనేక మంది ప్రాణ నష్టం కలిగించే సామగ్రి ఉంది. మనం దాన్ని జరగబోయే ప్రమాదాన్ని నివారించినట్లు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
భారత స్వాతంత్ర సంగ్రామంలో మన్యం వీరుడిగా బ్రిటిష్ వారిపై పోరాడిన స్వాతంత్ర సమరయోధులు, గిరిజన హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన రంపా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి ఈరోజు. 1897 జూలై 4వ తేదీన విశాఖ జిల్లా పాండ్రంగిలో జన్మించిన సీతారామరాజు పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లులో విద్యాభ్యాసం చేశారు. గిరిజనుల కోసం ఆయన జరిపిన పోరాటం భారత చరిత్రలో ప్రధాన ఘట్టంగా నిలిచిపోయింది. బ్రిటిష్ పోలీసులు చుట్టుముట్టి కాల్పులు జరిపిన సంఘటనలో 1924 మే 7వ తేదీన అల్లూరి సీతారామరాజు అమరుడయ్యారు. ఆయన జయంతిని పురస్కరించుకుని ప్రజలు నివాళులర్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టు పనులను 2027 నాటికి పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని తాడిపూడి ఎత్తిపోతల పథకం నుంచి నీటిని గత సాయంత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ స్థానంలో కొత్త నిర్మాణం జనవరిలో ప్రారంభించి ఇప్పటి వరకు 360 మీటర్ల మేర పూర్తి చేశామని వివరిస్తూ,
జనవరిలో ప్రారంభించాం డయాఫ్రమ్ వాల్. 106 ప్యానెల్స్ విజయవంతంగా ఈ రోజుకి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసినటువంటి పరిస్థితి. వరద కాలంలో కూడా పనులు నిలుపు చేయకుండా ఇచ్చిన లక్ష్యం మేరకు ఈవేళ డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తవుతూ ఉన్నాయి. ఉమ్మడి పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలు కూడా మరింత సుభిక్షంగా ఉండేటువంటి విధంగా ఆ గేట్లు, లాకులు అది కూడా మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాం.
స్వాతంత్ర సమరయోధులు, జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య వర్ధంతి ఈరోజు. 1876 ఆగస్టు 2న ఆయన కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రులో జన్మించారు. పింగళి వెంకయ్య రూపొందించిన పతాకాన్ని జాతీయ పతాకంగా గుర్తిస్తూ 1921 మార్చి 31, ఏప్రిల్ 1న విజయవాడలో మహాత్మాగాంధీ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ కమిటీ సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయించారు. ఆ తర్వాత ఆ పతాకానికి కొద్దిగా మార్పులు చేశారు. పింగళి వెంకయ్య అందించిన సేవలకు గాను భారత ప్రభుత్వం 2009లో తపాలా బిళ్లను విడుదల చేయడంతో పాటు విజయవాడ ఆకాశవాణి కేంద్రానికి ఆయన పేరు పెట్టారు. పింగళి వెంకయ్య 1963 జూలై 4వ తేదీన తుదిశ్వాస విడిచారు. పేదరికాన్ని తగ్గించేందుకు స్వర్ణాంధ్ర 2047 విజన్ ప్రణాళికను ప్రభుత్వం రూపొందించిందని విజయనగరం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వి అనిత తెలిపారు. విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రణాళిక P4 కార్యక్రమాలపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో కలిసి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి వచ్చే 5 ఏళ్లకు ఒక ప్రణాళిక రూపొందించామన్నారు. జిల్లాకు వ్యవసాయాధారిత పరిశ్రమలు వచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాబో 2 రోజులకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
రుతుపవన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాద్తో పాటు నిజామాబాద్, భూపాలపల్లి, ములుగు, సంగారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయలకు ప్రతీకలుగా నిలుస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయ విధానాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో మామిడిని పండించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా విజన్ 2047 ప్రణాళికను రూపొందించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.